ఇక్కడ చూసారా చెర్రీ టమోటాలు ఎన్ని కాయలు కాసిందో. ఇక్కడ గాలి వెలుతురు ఎక్కువగా వస్తుందండి, అంతేను. ఎండ అయితే అంతగా పడదు. ఉత్తరం ఫేసింగ్ చెర్రీ టమాటాలు బాగా కాసినాయి. ఇక్కడ తమలపాకు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయిపోయిన తర్వాత అది ఎంత బలంగా తయారైద్ది, మొక్క ఎంత బలంగా పెరిగిద్ది అనేది మీకు ఇంతకుముందు ఎన్నో వీడియోస్లో చెప్పాను, చూపించాను. మొక్క పక్కన వేసే విధానం నేనేం చెప్పానండి. మొక్క పక్కన వెయ్యండి, ఏమి కాదు, 3 నెలలు కంపోస్ట్ అవ్వాలి, 7 నెలలు కంపోస్ట్ అవ్వాలి అని చాలా చెప్పేవాళ్ళు అనమాట. 6 నెలలు దాకా కూడా ఉంచేసేవాళ్ళు. అలా ఏమి అవసరం లేదండి. చూశారు కదా, 1 వీక్లో కంపోస్ట్ అయిపోద్ది, మొక్క ఆ బలాన్ని లాగేసుకుంటుంది అనమాట. మళ్ళీ 4 రోజుల్లో మీకు తవ్వి చూపిస్తాను, రూట్స్ అన్నీ దాంట్లోకి వెళ్ళిపోయి ఉంటాయి అనమాట. ఈ విధానం నేను ఎన్నో 30 ఏళ్ల నుంచి, మొదటి నుంచి నేను ఎప్పుడైతే మొక్క పెట్టానో ఆ రోజు నుంచే మొదలు పెట్టానండి. నేను వీడియోస్లో కూడా మీకు చెప్పాను, ఉల్లిపాయ తొక్కలు, ఎగ్సెల్స్ ఇవన్నీ మెల్లమెల్లగా మొక్క చుట్టూత, గులాబీ చుట్టూత వేసేసి మట్టి కప్పేసాను. కప్పేసిన తర్వాత 1 వీక్లో కంపోస్ట్ అయిపోయి అక్కడ రూట్స్ వచ్చినాయి అనమాట. అదే నా ఫస్ట్ నాకు ఈ మొక్కల మీద బాగా ఇంట్రెస్ట్గా రావటానికి, కిచెన్ వేస్ట్ వదలకపోవటానికి ఫస్ట్ స్టెప్ అదేనండి. ఓకేనా? అందరూ అలా ప్లాన్ చేసుకోండి, ఈజీగా హ్యాపీగా మొక్కలు పెంచుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చెర్రీ టమాటాలు చాలా టేస్టీగా ఉన్నాయండి, ఎంత తీయగా ఉన్నాయో. మా వాడైతే కోసుకొని అలా తినేస్తున్నాడు. చెర్రీ టమాటాలు మనం బాల్కనీలో చక్కగా వేసుకోవచ్చండి. మామూలు టమాటాలు కొంచెం ఎండ ఉండాలి వాటికి, వీటికి పెద్ద ఎండ లేకపోయినా కూడా బాగా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. చెర్రీ టమాటాలు నేను చూపించాను కదండి మీకు 4-5 రకాలు, చాలా వెరైటీస్ ఉన్నాయి చెర్రీలు. ఇది చిన్న సైజు, నేను పొడవుగా ఉండే సైజు ఒక రకం చూపించాను. తర్వాత ఎల్లో కలర్లో చూపించాను, ఎల్లో టమోటా. ఎల్లో టమోటా కూడా చాలా బాగుందండి. ఎల్లో మిర్చి కూడా చిన్న చిన్న చెట్లకే కాయలు కాస్తున్నాయి. ఈసారి ఎల్లో మిర్చి నేను మొక్కలు చూపిస్తాను మీకు. చెట్లు కూడా చూపించినట్టున్నాను, సీడ్స్ తీసి పెట్టాను. అవి కూడా మనం చిన్న చిన్న కుండీలలో హ్యాపీగా వేసుకోవచ్చు. చూసారా ఎన్నెన్ని కాయలు? ఇంకా అటు కింద సైడ్ ఉన్నాయి. హ్యాపీగా అపార్ట్మెంట్లలో కూడా చెర్రీ టమాటాలు, వంగ, మిర్చి, ఇంతవరకు అయితే ఆకుకూరలు అన్నీ పెంచుకోవచ్చండి. ఓ ఇవ్వండి, ఇంకా మట్టి కప్పకుండానే ఖాళీ మన garden లో ఊడ్చిన మట్టితోనే ఎంత పుట్టలు పుట్టలు. ఇంకా దీని నిండా ఎన్ని ఉంటాయి. ఇదంతా ఇప్పుడు పైకి పోపిస్తున్నానండి. కంపోస్ట్ అయిపోయింది. ఇక్కడంతా చూసారా, కంపోస్ట్ అయిపోయింది. ఇక ఇదంతా దగ్గరికని బాగా నొక్కేయాలన్నమాట. ఈ ఎండిన ఆకంతా పొడి పొడి అయిపోయి కంపోస్ట్ అయిపోద్ది. కిచెన్ వేస్ట్లో ఈ వానపాములు చూడండి, చూసారా ఎంతగానో వానపాములు, ఎక్కడ చూసినా వానపాములే. కిచెన్ వేస్ట్లో రావు రావు అని ఎంతోమంది అంటూ ఉన్నారు. అందుకే నేను ఎక్కువగా కిచెన్ వేస్ట్లో ఎలా వస్తున్నాయి అనేది చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి ఇప్పుడు చూస్తే విపరీతంగా వానపాములు. ఇదంతా కిచెన్ వేస్ట్ కంపోస్ట్. అదిగోండి అదంతా ఎంత పెద్ద కుప్పేసానో చూసానా. ఆకులు, కిచెన్ వేస్ట్, మట్టి, మనం garden ఊడ్చిన మట్టేనండి. ఇంకా నేను మట్టి కప్పలేదు. అదిగోండి మట్టి ఏమి వెయ్యకుండానే మనం garden ఊడ్చిన మట్టిలోనే ఇంత వానపాములు. దీనికి ఇక్కడ ఒక బండ పెట్టాను అనమాట. ఆ బండ కిందంతా ఇన్ని చేరినాయి. బండ కిందే ఇన్ని ఉంటే ఇంకా ఈ దీని లోపల ఎన్ని ఉండి ఉంటాయి, పుట్టలు పుట్టలుగా ఉండి ఉంటాయి అన్నమాట. అవన్నీ తీసి మనం మళ్ళీ మన కుండీలలో, మడుల్లో, టబ్బుల్లో వేసుకోవచ్చు. అదిగోండి పాకిపోతూ ఉంది. ఇక్కడ తవ్వితే కింద నుంచి ఎన్నెన్ని వస్తున్నాయోనండి. చిన్న టబ్బు, ఈ టబ్బులో వంగ మొక్కలు, టమోటా మొక్కలు నారు వేశాను. నారు వేసిన తర్వాత ఈ మడిలో పెట్టానండి. చూసారా, స్మాల్ సైజు మడి మీకు తెలుసు. ఇది లేపుదాం పైకి. అద్దుగోండి ఏమున్నాయి, వానపాములు, earthworms. చూడండి ఎన్ని earthworms. కిచెన్ వేస్ట్ మనం ఉపయోగిస్తే ఇంతగా వస్తాయి అన్నమాట. ఏమీ చేయాల్సిన అవసరం లేదు, మట్టి కలిపితే చాలండి కిచెన్ వేస్ట్లో విపరీతంగా పుడతాయి. ఇలా ఎందుకు వచ్చినాయి అంటే పైకి ఎండలకండి. ఈ వేడికి అడుగున వేడిగా ఉంటుంది కాబట్టి అన్నీ పైకి వచ్చి చేరుతున్నాయి. నేను అక్కడక్కడ టబ్బులు పెట్టి పెడుతున్నాను వాటి కోసమే. వాటర్ పడగానే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళీ అలా పెట్టేద్దాం.